Hey guys, welcome back to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ thumbnailలో చూస్తారు కదా, నేను నా వీడియోని ఎలా రికార్డ్ చేసుకొని ఎడిట్ చేస్తానో, అది కూడా నా మొబైల్ ఫోన్ ద్వారా. ఈ వీడియోలో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. నేనైతే ట్రైపాడ్ ఏం యూజ్ చేయను, ఓన్లీ నా పిల్లో సపోర్ట్ ద్వారా నేను మొబైల్లో వీడియో అనేది ఎడిట్ చేస్తాను అనమాట. ఇంకా లైటింగ్ వచ్చేసేసరికి మా రూమ్ నాకు చాలా అడ్వాంటేజ్ అండి. ఆ రూమ్లో ఉన్న లైట్ అయితే నాకు ప్రజెంట్ అయితే సరిపోతుంది. ఇంకా ఫ్యూచర్ మోర్ వీడియోస్ కోసం రింగ్ లైట్ కంపల్సరీ పర్చేస్ చేయాలి. ప్రజెంట్ అయితే మా రూమ్లో ఉన్న లైట్ అయితే నాకు సరిపోతుంది. ఈ రూమ్లోనే నేను వీడియో క్లిప్స్ అన్నీ తీసుకుని నా గ్యాలరీలోకి సేవ్ చేసుకుంటా అనమాట. తర్వాత iMovie app use చేసి అక్కడ స్టార్ట్ న్యూ ప్రాజెక్ట్ కొట్టాక మూవీ అనేది ఉంటుంది, అది సెలెక్ట్ చేయాలి. తర్వాత మనకి ఏమైతే క్లిప్స్ కావాలో ఆ క్లిప్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకొని క్రియేట్ మూవీ అనేది కొట్టాలన్నమాట. క్రియేట్ మూవీని ట్యాప్ చేశాక మనకి మన వీడియో అనేది మనం సెలెక్ట్ చేసుకున్న ఆర్డర్లో అయితే వచ్చేస్తుంది. ఇలా నా వీడియో అయితే వచ్చేసింది. ఒకసారి ప్లే చేసి చూద్దాము.
Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఇలా అయితే మన వీడియో వచ్చేసిందండి. నాకు ఇక్కడ ఈ వీడియో మధ్యలో నాకు welcome to my channel video అయితే కావాలి. సో నేను అక్కడ నా వీడియోని 2 పార్ట్స్ కింద స్ప్లిట్ చేసుకుంటున్నాను అనమాట. ఆ వీడియోని సెలెక్ట్ చేస్తే మనకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అప్పుడు స్ప్లిట్ కొడితే మన వీడియో అనేది 2 పార్ట్స్ కింద స్ప్లిట్ అయిపోతుంది. అప్పుడు ప్లస్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మనకి వీడియోస్ ఉన్నాయి. నేను ఆల్రెడీ నా వీడియోని ఫేవరెట్స్లో పెట్టుకున్నాను. సో నేను ఆ వీడియోని సెలెక్ట్ చేసేస్తాను అనమాట. మీరు ముందుగానే వీడియోస్ అన్ని ఫేవరెట్స్లో పెట్టేసుకున్నప్పుడు కన్ఫ్యూజన్ అయితే ఏం ఉండదు. సో సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ప్లస్ ఐకాన్ కొడితే అది క్రియేట్ అయిపోద్ది, నెక్స్ట్ క్లిప్ లాగా యాడ్ అయిపోద్ది అనమాట. సో మనకి మొత్తం నెక్స్ట్ క్లిప్ కింద యాడ్ అయిపోయింది. ఇప్పుడు నాకు కొంచెం పార్ట్ అనేది అవసరం లేదండి ఇక్కడ. సో నేను అక్కడ అడ్జస్టింగ్ బార్స్ ఉన్నాయి కదా, దాంతో నేను అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. సో నాకు నా క్లిప్ అనేది ఎక్కడి నుంచి కావాలో అక్కడ వరకు నేను అడ్జస్ట్ చేసేసుకుంటాను. మనం ఎక్కువ రివ్యూ వీడియోస్ చేస్తాం కదండి. రివ్యూ వీడియోస్లో ఏంటంటే పిక్చర్ అండ్ పిక్చర్ కావాలన్నమాట. పిక్చర్ని అటాచ్ చేయాలి కదా నేను. సో నాకు ఇక్కడ నా పిక్చర్ అనేది రావాలి. నేను ఫింగర్ చూపిస్తున్నాను కదా, అక్కడ రావాలి. సో నేను అక్కడ స్టాప్ చేసి నా ప్లస్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే వీడియోస్లో ఉంది కదా. ఇప్పుడు మనం ఫొటోస్లోకి సెలెక్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ నా ఫొటోస్ అన్నీ కూడా నేను రెడీగా పెట్టుకుంటా అండి వీడియో చేయకముందే. ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, అక్కడ పిక్చర్ అండ్ పిక్చర్ అనే ఆప్షన్ వస్తుంది అనమాట. సో దాన్ని సెలెక్ట్ చేస్తే ఆ క్లిప్ అనేది, ఆ ఫోటో అనేది మనకి యాడ్ అయిపోద్ది అనమాట అక్కడ. సో మళ్ళీ దాన్ని సెలెక్ట్ చేయాలి, ఎందుకంటే పొజిషన్లో లేదు కదా. మనం అక్కడ మళ్ళీ రీపొజిషన్ చేసుకోవాలి. మనకి ఎక్కడ కావాలో అక్కడ సెలెక్ట్ చేసి అది రీపొజిషన్ చేసుకుంటే మనకి అక్కడ కరెక్ట్ పొజిషన్కి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను రీపొజిషన్ అయితే చేసేసాను. ఇప్పుడు మనం క్లిప్ అయితే చూద్దాము ఫైనల్గా ఎలా ఉందో.
ఇది నేను ఈ క్లిప్ని మనం అడ్జస్టింగ్ బార్స్ కూడా ఉంటాయండి, మనకి ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు సెలెక్ట్ చేసుకొని దాన్ని అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు ఇలా చూపించినట్టు. చూడండి, ఇప్పుడు సెలెక్ట్ చేస్తే అడ్జస్టింగ్ బార్స్ వచ్చేసినాయి కదా. సో దాన్ని సెలెక్ట్ చేసుకొని ఎక్కడ వరకు కావాలంటే అక్కడ వరకు నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఇలా మనం ఫొటోసే కాదండి, వీడియోస్ కూడా పిక్చర్ ఇన్ పిక్చర్ మోడ్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఎలా పెట్టుకుంటానో చూపిస్తాను మీకు. ఇలా వీడియోస్ అన్నీ రికార్డ్ చేస్తే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుందండి. ఫస్ట్ టైం బిగినర్స్కి అయితే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి ఎక్కువ క్లిప్స్ తీసుకోకండి, ఎంత లిమిటెడ్ తీసుకుంటే అంత బెటర్. ఒకవేళ మీరు ఎక్కువ క్లిప్స్ తీసుకున్నా ఏది అవసరం లేదో అది డిలీట్ చేసేసుకోండి వెంటనే, అప్పుడు కన్ఫ్యూజన్ ఉండదు. నేను స్టార్టింగ్లో బిగినర్ స్టేజ్లో ఉన్నప్పుడు నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యి ఎడిటింగ్కి చాలా టైం పట్టేసేది. ఇప్పుడు కొంచెం బెటరు, నేను ఫాస్ట్గా చేసుకోగలుగుతున్నా. ఇలా వీడియో అనేది పిక్చర్ ఇన్ పిక్చర్ మోడ్లో యాడ్ అయిపోయింది కదా. ప్రస్తుతానికైతే నాకు అది అవసరం లేదు. సో నేను దాన్ని అది సెలెక్ట్ చేస్తే కొన్ని ఆప్షన్స్ వస్తాయి, అప్పుడు నేను డిలీట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడికి అయిపోయింది. ఇక్కడ నేను మళ్ళీ స్ప్లిట్ చేసుకుంటున్నాను. నా వీడియో అనేది నేను ఇక్కడ అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఇలాగా కంప్లీట్గా చూపిస్తేనే ఎక్కువ ఇష్టం అండి నా రివ్యూ వీడియో. సో నేను నాది ఏదైతే రిలేటెడ్ వీడియో ఉందో అది సెలెక్ట్ చేసి ఒకసారి నేను ప్లే కూడా చేసుకుంటాను, ఆ వీడియోనా కాదా అని చూసుకోవాలి కదా, అందుకని చెప్పి నేను ప్లే చేసుకొని చూసుకుంటా. సేమ్ వీడియో అనమాట. సో నేను సెలెక్ట్ చేసి ప్లస్ కొట్టడమే, ప్లస్ ట్యాప్ చేస్తే వచ్చి అక్కడ యాడ్ అయిపోద్ది ఆ క్లిప్ వచ్చేసి. ఇప్పుడు మనకి ఇంత లాంగ్ అవసరం లేదు. సో నేను అది ట్యాప్ చేసి చాలా స్లోగా ఉంది కదా, కొంచెం ఫాస్ట్గా పెడదాం అనుకుంటున్నాను. అక్కడ స్పీడ్ కూడా ఉంటుందండి మనకి. నేను 2xలో పెట్టేసుకుంటాను. ఇలా 2xలో పెట్టుకుంటే మనకి టైం అనేది కొంచెం ఫాస్ట్గా అవ్వుద్ది అనమాట. ఏం లేదండి, ఆ క్లిప్స్ సెలెక్ట్ చేసుకుంటే ఆప్షన్స్ ఉంటాయి, ఆ ఆప్షన్స్ని ట్యాప్ చేసుకోవడం, మనకి ఎలా కావాలంటే అలా ట్యాప్ చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా యూజర్ ఫ్రెండ్లీ అనమాట ఇది. సో నాకు ఫస్ట్ క్లిప్ అయితే వచ్చేసింది. ఇదంతా నాకు అంత అవసరం లేదు. సో అడ్జస్టింగ్ బార్స్తో అడ్జస్ట్ చేసేసి అక్కడ వరకు వచ్చిందా లేదా అని చూసుకుంటున్నాను అనమాట. సో ఈ క్లిప్ అంతా అవసరం లేదు. ఇది కొంచెం ఎక్కువ ఉంది కదా, నేను అక్కడ సెలెక్ట్ చేసి ఆ పార్ట్ అంతా డిలీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ ఉంటే కనుక, ఇంకా కొంచెమే ఉంటే కనుక అడ్జస్టింగ్ బార్స్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉంటే అలా స్ప్లిట్ చేసుకొని డిలీట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. మన టోటల్గా అయితే ఇలాగ మొత్తం అంతా అయిపోయింది యాక్చువల్గా. ఇప్పుడు నేను నా వీడియో అంతా అయిపోయింది కదా, ఇక్కడ అన్ని ఆప్షన్స్ ఉంటాయండి. ఆడియో పెట్టుకోవచ్చు. నేను కొన్ని మ్యూజిక్ యూట్యూబ్ స్టూడియో నుంచి కొన్ని మ్యూజిక్ అనేది ఇంపోర్ట్ చేసుకున్నాను ఆల్రెడీ. సో నేను ఆ మ్యూజిక్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను. ఎక్కువ నేను ఈ 2 మ్యూజిక్సే యూజ్ చేస్తానండి.
సో నేను ఆ మ్యూజిక్ అనేది సెలెక్ట్ చేసేసుకున్నా. ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్లో ఆ మ్యూజిక్ అనేది కూడా ప్లే అవ్వుద్ది.
లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
యాక్చువల్గా ఇప్పుడు నాకు Welcome to my channel దగ్గర మ్యూజిక్ అనేది కొంచెం ఎక్కువ వాల్యూమ్తో రావాలి. సో నేను అదంతా ఒక క్లిప్ కదా, దాన్ని స్ప్లిట్ చేసి ఇప్పుడు నేను సపరేట్ క్లిప్స్ కింద ఆ 2 ఎండ్స్ సెలెక్ట్ చేసి 2 సార్లు స్ప్లిట్ చేస్తున్నాను. అప్పుడు అదొక క్లిప్ అయిపోయింది కదా. ఇప్పుడు దాని వాల్యూమ్ అనేది పెంచుతున్నాను అనమాట.
వచ్చేయండి.
ఇప్పుడు నా వాల్యూమ్ కరెక్ట్గా వచ్చింది కదండి.
మన ఫస్ట్ కుర్తా
ఇక్కడ ఏంటంటే నా వాయిస్ని ఆ వాల్యూమ్ అది మ్యూజిక్ అనేది డామినేట్ చేస్తుంది అనిపించింది నాకు. సో ఆ మ్యూజిక్ సెలెక్ట్ చేసి వాల్యూమ్ అనేది కొంచెం తగ్గించుకున్నాను అనమాట.
వచ్చేయండి, వచ్చేయండి. మన ఫస్ట్ కుర్తా వచ్చేసి ఇది ఉమెన్ లాంగ్ ఎంబ్రాయిడరీ.
అలా మ్యూజిక్ లెవెల్స్, వాల్యూమ్ లెవెల్స్ కూడా అన్నీ అలా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను నార్మల్గా welcome to my channel video ఉంది కాబట్టి సరిపోయింది నాకు. అలా లేకపోతే ఇలా బ్యాక్గ్రౌండ్స్ అన్నీ ఆప్షన్స్ ఉంటాయి. మనం ఒకసారి బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేద్దాము. సెలెక్ట్ చేసి ఏదైనా అన్ని ప్యాటర్న్స్లో బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయండి. ఒక ప్యాటర్న్ సెలెక్ట్ చేసి నేను ఇక్కడ ఏంటంటే అక్కడ టెక్స్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. Hi welcome to my channel అని యాడ్ చేసుకోవచ్చు. ఏమైనా అలా యాడ్ చేసుకోవచ్చు. ఆ టెక్స్ట్ కూడా డిఫరెంట్ ఫిల్టర్స్ ఉంటాయి టెక్స్ట్కి, అవి కూడా మోషన్స్ ఉంటాయి అన్నమాట. ఆ మోషన్స్ అన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫస్ట్ హాయ్ welcome అని చెప్పి ట్యాప్ చేస్తున్నాను, అది సారీ టైప్ చేస్తున్నాను. సో ఇలా టైప్ చేసిన వెంటనే నాకు అది యాడ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, వీడియో అనేది ప్లే చేశాక ఇలా వస్తుంది మనకి, ఇలా వస్తుంది అనమాట స్లైడ్ మోషన్లో. నాకైతే ప్రస్తుతానికి ఇది అవసరం లేదు కాబట్టి అది డిలీట్ చేసేసుకున్నాను. ఫైనల్గా మన వీడియో అంతా కంప్లీట్ అయిపోయాక ఇక్కడ మనం మొత్తం వీడియో అనేది ఎలా ఉంటుందో ఒకసారి ప్లే చేసుకోవచ్చు. ఇది ఎలా ఉంటుందని మన యూట్యూబ్ వీడియో లాగా వస్తుంది అనమాట, టోటల్ కంప్లీట్ వీడియో. అలా ఇప్పుడు ప్రస్తుతానికైతే మనది 8 మినిట్స్ ఎంతో ఉంది వీడియో. అదంతా అలా ప్లే అవుతుందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. అంతా పర్ఫెక్ట్గా ఉంటే ఇలాగా అక్కడ ఎక్స్పోర్ట్ వీడియో ఉంటుంది, అది ట్యాప్ చేస్తే షేర్ వీడియోలోకి వెళ్ళి అక్కడ సేవ్ వీడియో అని ఉంటుంది అనమాట. ఇది ఐఫోన్లో అండి, ఆండ్రాయిడ్లో అలా ఇంకా ఈజీగానే ఉంటుంది. ఇలా ఎక్స్పోర్ట్ చేశాక మన గ్యాలరీలోకి ఈజీగా ఎక్స్పోర్ట్ అయిపోద్ది అనమాట. నెక్స్ట్ క్యాన్వాలో థంబ్నైల్స్ చూసారు కదా, ఆస్పెక్ట్ రేషియో డిఫరెంట్గా ఉంది. ఇందులో థంబ్నైల్ చూపించవచ్చు కానీ మీ అందరికీ సరిగ్గా అర్థం అవ్వదు. సో నేను నెక్స్ట్ ఇంకో వేరే షార్ట్ వీడియోస్ లాగా నేను క్యాన్వాలో ఎలా నేను థంబ్నైల్ క్రియేట్ చేసుకున్నానో నేను మీకు చూపిస్తాను. ఇది నేను నా కలెక్షన్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోకి థంబ్నైల్ అయితే ఇలా క్రియేట్ చేశాను. నెక్స్ట్ నేను క్యాన్వా యాప్ యూజ్ చేసి వాళ్ళు టెంప్లెట్స్ ఇస్తారు కదా, అందులో కూడా ఎలా క్రియేట్ చేశారో నేను మీకు డెమో వీడియో అయితే చూపిస్తాను. Thank you for watching.